దేశ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా YS రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో భవన మరియు ఇతర కార్మికులకు లేబర్ కార్డులను అందించిన ఏనుగు సుదర్శన్ రెడ్డి. మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మున్సిపాలిటీ బైపాస్ చౌరస్తా వద్ద మేడ్చల్ నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏనుగు సుదర్శన్ రెడ్డి దేశ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా YS రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో భవన మరియు ఇతర కార్మికులకు లేబర్ కార్డులను అందించే విధంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్డు తీసుకోవడం వల్ల కార్మికులకు ఎంతగానో ఉపయోగపడుతుందని, కార్మికుల ఇన్సూరెన్స్ సహజ మరణానికి లక్ష ముప్పై వేల రూపాయలు, యాక్సిడెంట్లో చనిపోయిన వారికి ఆరు లక్షల రూపాయలు, కార్మికుని కూతురు వివాహానికి ముప్పై వేల రూపాయలు ఇద్దరు కూతుర్ల వరకు వర్తిస్తుందన్నారు. కూలి చేసుకునే కార్మికుని భార్య ప్రసవిస్తే ఇద్దరు పిల్లల వరకు ముప్పై వేల రూపాయలు వర్తిస్తుందని పేర్కొన్నారు. ప్రతి ఒక్క కార్మికుడు ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ జిల్లా నాయకులు, మండల నాయకులు, మున్సిపల్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.